ఏం చేస్తున్నారు ఇంకా? కాలే.
ప్యాకెట్ ఉంది చూడు కుంకుమ.
లేరు ఇంకా. బా.
వాని కుంకుమ అంటే చూపిపోయే. బాడీ లోషన్ కొనాలి, ఒళ్ళంతా పగులుతుంది. వాళ్ళ బతకేమో కుంకుమ కట్టించుకొచ్చింది అనుకుంటున్నాను.
కానీ బస్సు వచ్చాది ఇంకా.
చెప్పండి, కుంకుమ పెట్టుకోని పోవాలా. పడదామా?
సాయంత్రం వస్తాం, మధ్యాహ్నం రాము. మరి రోజు మధ్యాహ్నం వస్తాం, సాయంత్రం వస్తామా?
లేరు ఇంకా. బుట్టలు తీసుకుని, ఎవరి బుట్టలు వాళ్ళు, ఎవరి బ్యాగులు వాళ్ళు తగిలించుకొని. బా.
అది వాడు తీసుకుంటున్నట్లే. ఇది తీసుకోదాము, బాగుంటుంది పట్టుకోనికి. అది అన్నకి.
కానీ, కానీ, లే, లే, నువ్వు కానీ.
ఏందా బ్యాగులు బుక్ చేసిన ఊరికే చినిగిపోయినాయి సార్. పారా, తీసుకొని పా.
దీనికి బెల్ట్ పెట్టలే.
బెల్ట్ ఆడ పెట్టుకున్నాడు.
లే. చూడండి పాపం బుట్ట. పా, పా, పా. రే, బస్ వచ్చినట్టుందిరా.
ఆ బ్యాగ్ తగిలించుకో.
సో మొత్తానికి అయితే మా వాడు వాని బుట్ట వాడే మోసుకొని పోతున్నాడు. వా, వా. పాపం బుట్ట మోయలేకుండా ఉంటున్నాడు కదా. దాము, ఎక్కడు దాము? ఇటు చూడండి, బ్యాగ్ బుట్ట.
పెన్సిల్లో ఏమి లేవు. వాడు తీసుకుని అన్న పోగొట్టిండు. కొనుక్కుంటా కాక. ఆడ కొనుక్కుంటా.
ఇదేంది దోశ ఎట్టుంది?
ఎట్టుంటది? వాడు అన్న అందుకని ఎందుకోసం పొద్దున ఏడుస్తుంది. అట్ట పక్కపడి నేను దోశ ఏడుస్తున్నాడు. పిచ్చి పిచ్చి దోశలు లేచండి అది. మాకు మంచి దోశ వేయి నువ్వు, మాకు వద్దా పిచ్చి దోశ అని అది కూడా ఏడుస్తుంది పొద్దున.
మొత్తానికి అయితే పిచ్చి పిచ్చి దోశలు ఇస్తామని ఏడ్చినాడు నా కొడుకు. నువ్వేమి? నువ్వు తినలే ఇంకా?
అయిపోతుంది. ఏం మగ్గుతాయి అబ్బా, ఇంతంతలా కోసిన. సో ఈ పెన్నం గ్యాస్ మీద పెట్టేసి నేను దబ దబ అయితే పిండి పిసికేయాలి. ఇంత చలికి నీళ్ళు పోసుకుంటారా నీకు?
చలి గురించి చెప్పు.
ఫ్రెండ్స్, ఏంటంటే పోయిన సంవత్సరం ఇంత చలి లేదు, కానీ ఇప్పుడు చలి చాలా ఎక్కువైపోయింది. సాయంత్రం 4 గంటల నుంచే స్టార్ట్ అయింది. ఓన్ తల్లే, ఏంది అబ్బా. రేపు నుంచి డ్యూటీలు చేంజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పొద్దున్నే నేను
ఏం చేసినావురా పాపని? ఆ? చెప్పు. అది తీ పో. తీ కట్టెది.
పొద్దున్నే పొద్దున్నే అన్ని టిఫిన్ అంటే పొద్దున్నే అన్ని చేసేసి
అది చూడు, అది చూడు, నీ బిడ్డ పచ్చి కూరగాయలు తింటుంది.
పొద్దున్నే చేసేసి వెళ్తా. నేనేమనుకున్నా అంటే నేను ఈరోజు మధ్యాహ్నం వెళ్ళినా కదా, ఈయన ఇంటికి వచ్చి ఏం పని లేదు కదా, పిల్లలకి నీళ్ళు కాంచి పోస్తారు అనుకున్నా.
నువ్వు నాకు ఒక్క మాట అని చెప్పినావా?
కానీ చేయలేదు ఆ పని. నాకు బాగా కోపం వచ్చింది దీని మీద.
అవు, నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా.
చేంజ్.
నాకు ఒక్క మాట చెప్పింటే నేను చేసి పెడుతున్నా కదా.
నీకు చెప్పాలనా? వాళ్ళు ఎట్లుంటది కనపరాలే నీకు చెప్పాలనా?
నేను అందుకోసం కదా తొందరగా వచ్చింది.
బాగా రెడీ అయినవే.
నేను ఎప్పుడు నీళ్ళు పోసుకున్నా? పొద్దున పోసుకునేది కదా.
ఏమోలేండి ఫ్రెండ్స్, రేపు నుంచి టైమింగ్ చేంజ్. ఏంటంటే వీళ్ళు ఇండ్లు కూడా అంతా జట్ట తర్వాత తర్వాత చేసి పెట్టేసినారు మొత్తం చెత్త.
పొద్దున కూడా రొత్త రొత్త చేస్తాం పొద్దునుండి కూడా.
ఆ?
ఏం చేస్తావు?
ఏంటంటే ఎవరు వచ్చినా కానీ చేసుకుంటా శుభ్రంగా. ఇప్పుడు రాత్రిపూట వచ్చి మబ్బులో చేసుకున్న కాడికి పొద్దున పూట వచ్చి, పొద్దున పూట టైమింగ్ మార్చిన నేను. రేపు పొద్దున్నే 7, 8 గంటలకు వెళ్తా వ్యాపారం దగ్గరికి, 12 వరకు ఉండొస్తా. 12 నుంచి ఆయన వెళ్తాడు. నేను 12 నుంచి వచ్చిన కానీ ఇంట్లో పని చేసుకుంటా. ఆల్రెడీ వెళ్ళేటప్పుడే పనులన్నీ చేసిన ఫ్రెండ్స్, మళ్ళీ అంత ఎట్లా చేసిన రోజు ఉన్నాయి అనమాట. ఇంకా వీటిని నేను దోశ పిండి పెట్టేయాలి. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే చేస్తూ ఉండా వీళ్ళకి చపాతీలకి. వాటర్ వచ్చినాయి దీంట్లో. ఆ? నీళ్ళు ఊరినాయి. పాయను గోధుమ పిండి పిసుకుపాయే. ఎన్ని పనులు చేసుకోవాలో. పాపటి.
నా ముక్కులు మూసుకొని నేను బాధపడతా, నీకు టీ తాగాలి నేను.
ఓ, వేడిగా తాగు. టీ అడగడం కూడా తప్పే. నేనే అబ్బో, బాగా పొంగింది ఫ్రెండ్స్. నిన్న నైట్ కొట్టినది కదా, నైట్ కొట్టి పెట్టి పెడితే అవి మినబ్బేల వేయలేదు ఎట్లా ఉంటుందో అనుకున్నా, కానీ బాగా పొంగి వచ్చేసింది, బాగా పులిసింది. ఇంకా వెంటనే దోశ వేసుకొని తినేసేదే మనం.
ఏందో దీంట్లో అన్నీ ఉంటాయి. రాగులా నలగడ్డి?
రాగులే, పొట్టు ఉంటుంది.
ఇప్పుడు దోశ పడుతుంది.
పడుతుంది కదా, పడియాల. దోశ పడుతుందే కాదు, దోశను పడియాల.
ఏమి దోశ పిండి కదా ఇంకా మనిషివి అంటే ఇంకా దోశ అంటే బియ్యము మినపబ్యాలు వేసి కొట్టేదే నీ దృష్టిలో దోశ. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ పిల్లలకు దోశ వేసి స్కూల్ పంపించాలి. ఆల్రెడీ నేను వచ్చేసి బయట పనులన్నీ అయితే చేసి, సో బయట అయితే మొత్తం బండలన్నీ తుడిచేసుకున్నా. ఇంక వచ్చేసి ఏంటంటే నీళ్ళు పెట్టాలి పిల్లలకి. ఆల్రెడీ చెరవలో పట్టి పెట్టినా, కొంచెం వేడిగా టీ తాగుదామని బయట కూడా ముగ్గు వేసేసుకున్నా ఫ్రెండ్స్. నన్ను చూస్తే దడుచుకుంటారులేండి మీరు పొద్దున్నే, ఎందుకని నన్ను చూపించడం లేదు. సో తర్వాత వచ్చేసి నీళ్ళు పెట్టేసి పిల్లలకి అన్నీ చేసేసినాక గార్డెన్ క్లీన్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నిన్న మట్టి తెచ్చి బకెట్లకి వేసాను అనమాట. ఓన్లీ ఆకుకూరలు మాత్రమే వేద్దామని. సో ఏంటంటే కోతులు ఉండట్లేదు ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఏం చేస్తున్నాయో. ఇందా ఇవే కాదు ఏవి ఉండట్లేదు, గులాబీ మొక్కలు ఉండట్లేదు. ఇంకొచ్చేసి వంకాయ చెట్లు అయితే పెట్టి పెట్టి సాలైపోయింది వాటిని. అవి ఏంటంటే అవి నేను నీళ్ళు కట్టడము. మనకు టీ అయితే ఉడకనీకి వచ్చేసింది. సో ఏంటంటే చక్కెర కూడా వేసేసిన. ఏదేమైనా చలికాలం కొంచెం వేడి వేడి టీ తాగితేనే బాగుంటుంది అబ్బా. పొద్దున్నే లేచినా కానీ కొంచెం తొందర తొందరగా బండలు కడిగేసి బయట ముగ్గేసేద్దాం అనుకున్నా, చేసేసిన. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకు టిఫిన్ వేసేసి మేమందరం స్నానాలు చేసేసి.
పొట్టన్నా ఆయన చూడండి ఫ్రెండ్స్, ఆయన బిల్డప్ ఓనా. సో ఇవన్నీ మన కోళ్ళే ఫ్రెండ్స్. అదో ఆ ఎర్ర కోడి మందే, ఆ తెల్ల కోడి మందే, ఈ కోడి మందే, ఆ కోడి మందే, ఆ పెట్ట మందే, ఆ తెల్ల కోడి మందే.
పెద్ద
పెద్ద సరిపోలే, ఇంకా ఇంకా బతికి ఉంది.